Praise Lord everyone. లో అవుతున్న ప్రతిసారి నేను ఇది చేయగలను అని తనకు తాను మోటివేట్ చేసుకుని పొరపాటున చేసిన మిస్టేక్స్లో నుంచి క్రియేటివ్గా పనిని మార్చడం, ఇతరులకు ఇన్స్పైరింగ్గా అండ్ ఎంకరేజ్మెంట్ని ఇస్తూ మొదలుపెట్టిన పనిని ఎలా పూర్తి చేయాలని చెప్తూ వర్క్ స్పేస్లో సొసైటీలో ఈక్వల్గా తనకంటూ తాను ఏంటో ప్రూవ్ చేసుకుంటూ ఇంట్లోనే ఉన్న గ్రేట్ హోమ్ మేకర్ అనిపించుకుంటూ ఇలా అన్ని రంగాల్లో తను కాంపిటీషన్ ఇస్తూ అందరినీ తలెత్తుకునేలా చేస్తున్న ప్రతి సూపర్ ఉమెన్కి హ్యాపీ ఉమెన్స్ డే. లాస్ట్ వీడియోలో క్వాలిటీస్ ఆఫ్ ఉమెన్ గురించి ఒక వీడియో చేశాను. జస్ట్ ర్యాండమ్గా కొన్ని పాయింట్స్ చెప్పాను, అదొకసారి చెక్ చేయండి. హోప్ ఆ వీడియో మీ అందరికి నచ్చుతుంది అనుకుంటున్నాను. సో ఈ వీడియోలో నేను ఉమెన్స్ డే అనగానే ప్రతి ఒక్కళ్ళము చెప్పేది ప్రొవర్బ్స్ 31. ప్రతి ఒక్క ప్రసంగాల్లో మనము చూసేది సామెతలు 31వ అధ్యాయము. ఎందుకు ఇంతగా మనము ఉమెన్ గురించి చెప్పాలంటే సామెతలు 31 అధ్యాయాన్ని తీసుకుంటారు. సో అందులో చాలా పాయింట్స్ ఉన్నాయి. సో నా లాంగ్వేజ్లో అండ్ నా ఒపీనియన్ మీతో షేర్ చేసుకుంటాను. సో ఫస్ట్ వచ్చేసి సామెతలు 31వ అధ్యాయము 10వ వచనం. గుణవతి అయిన భార్య దొరుకుట అరుదు, అట్టిది ముత్యము కంటే అమూల్యమైనది. ఈ వర్స్ని బేస్ చేసుకుని మిగతా వర్సెస్ అన్నీ వన్ బై వన్ ఉంటాయన్నమాట. అయితే మన చైల్డ్హుడ్ డేస్ నుంచి మన టీనేజ్ తర్వాత ఇవన్నీ ఉంటాయి కదా, అంటే టీనేజ్ తర్వాత మన ఇండిపెండెంట్గా మన కాళ్ళ మీద మనం నిలబడతాం బిఫోర్ మ్యారేజ్. సో అప్పుడంతా కూడా మనం ఉండేదంతా మన అమ్మ అండర్లో, దేవుని కాపుదల్లో, అమ్మ చెప్పే మార్గంలో మనం నడుస్తూ, అమ్మ మన మోరల్ థింగ్స్ మనకు చెప్తూ అలా మనం పెరుగుతూ ఉంటాం. ఎప్పుడైతే మనం ఇండిపెండెంట్గా మనం ఉంటామో, ఎప్పుడైతే ఒక కుటుంబం మన మీద ఆధారపడి ఉంటుందో, లేదా మీరు ఒక కుటుంబాన్ని చూసుకోగలుగుతారో, అప్పుడు మనము ఈ పాయింట్స్ ఇప్పుడు కంటిన్యూ అవుతూ ఉంటాయి కదా. 10 నుంచి మనం స్టార్ట్ చేసుకుంటే 31 వర్స్ వరకు ఇవన్నీ ఎగ్జాంపుల్స్ అన్నమాట. సెకండ్ వచ్చేసి 11వ వచనం. ఆమె పెనిమిటి ఆమె యందు నమ్మిక ఉంచును, ఆమె తాను బ్రతుకు దినములన్నీ 12 అతనికి మేలు చేయును కానీ కీడు ఏమీయో చేయదు. So honour your husband.
ఒక నమ్మకమైన భార్యలాగా ఉండాలి, ఒక రెస్పాన్సిబుల్ మదర్గా, వైఫ్గా. మీరు కోడలు బాధ్యత, కూతురు బాధ్యత, ఇలా రెస్పాన్సిబుల్ ఉమెన్గా మీరు ఉండాలి. అండ్ then 15 words, ఆమె చీకటితోనే లేచి తన ఇంటి వారికి భోజనం సిద్ధపరచును. సో మనము మన ఇంటి వారి కంటే ముందే లేచి ప్రతి ఒక్కటి హౌస్ హోల్డ్ వర్క్స్ అన్నీ మనము ముందే చేసేసుకుంటే ఒక టైంని మనం స్పెండ్ చేసినట్టు ఉంటుంది పిల్లలతోని, మన ఫ్యామిలీతోని. అండ్ అలాగే ఎక్కువగా మనకు ఇబ్బంది ఉండదన్నమాట, పిల్లలు చిరాకు పెట్టుకుని ఉంటారు ఇవన్నీ. But some cases in reality cases మాట్లాడుకుంటే వాళ్ళకి స్కూల్ లేకపోవడం, ఆఫీసెస్ లేకపోయినప్పుడు మనము ఒక 1 అవర్ కొంచెం లేట్గా లేస్తాము, అవి కొంచెం అడ్జస్ట్ చేసుకుంటాము. రియాలిటీ కేసెస్ మాట్లాడుతున్నాను. అండ్ then 16 నుంచి 21 వర్స్ వరకు చూసుకుంటే how she's planning households ఎలా ప్లాన్ చేసుకుంటుంది, ఫ్యూచర్ గురించి ఆలోచించటము, ఎలా పొదుపు చేసుకుంటూ వస్తుంది, ఇవన్నీ మనము ఆ 21 వర్స్ వరకు చూస్తాం. అంటే పిల్లలు క్లీనింగ్ ఇవన్నీ అన్నీ ప్రతి ఒక్క సీజన్కి how she's prepared for her house, అంటే ఎలా ప్రిపేర్డ్గా ఉంటుంది ముందు వచ్చే వాటికి, ముందున్న వాటి కోసమే త్వరగా ఇప్పుడు ప్రిపేర్డ్గా ఎలా ఉంటుంది అన్నది మనం ఆ వర్స్ చూస్తాం. తర్వాత మన బలము ఘనత అవే మనకి ఆర్నమెంట్స్ అన్నమాట, అవే మనకి వస్త్రాలు. బలమును ఘనతయు ఆమెకు వస్త్రములు. తర్వాత జ్ఞానం కలిగి మనం మాట్లాడాలి. ఏది మాట్లాడినా తొందరపడి మనం మాట్లాడితే చులకనైపోతాం, కిందగా మనల్ని చూస్తారు, రెస్పెక్ట్ అనేది మనకు పోతుంది. So think before you talk, think before you act. And ఒక స్త్రీ వారి ఇంటి నడతలు కనిపెడుతూ ఉంటుందంట. అంటే she's like a gate keeper of our home. Like అంటే ఎవరు వస్తున్నారు, ఎవరు వెళ్తున్నారు. అండ్ ఇన్ స్పిరిచువల్ బేసిస్ కూడా వాళ్ళకి వాళ్ళ మీద ఫోకస్ ఉంచుతుందన్నమాట ఒక మదర్. అండ్ then last, యెహోవా యందు భయభక్తులు కలిగిన స్త్రీ కొనియాడబడును. ఇవన్నీ చేస్తున్న స్త్రీ దేవునిలో ముందుకు సాగుతూ ఉండాలి, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. చేసే ప్రతి పనిలో దేవుణ్ణి మనం ప్రేస్ చేస్తూ ఉండాలి. క్లీనింగ్ చేసినా, ఆర్గనైజ్ చేసినా, కుకింగ్ చేసినా ఇవన్నీ దేవుడు నాకు ఇచ్చాడు అని మనం ప్రేస్ చేసుకోవాలి. నేను హోమ్ మేకింగ్ గురించి ఇంకొన్ని వీడియోస్ చేయాలి, మిమ్మల్ని మోటివేట్ చేయాలని అనుకుంటున్నాను. నిన్న ఒక వీడియో పోస్ట్ చేశానండి, షార్ట్ వీడియో, జస్ట్ ఆ కొటేషన్తో స్టార్ట్ చేశాను. That is very powerful. అంటే మనము ఇది లేదు అని కాకుండా ఇప్పుడు మనం ప్రస్తుతం ఉన్న దాని గురించి మనము హ్యాపీగా ఉండాలి, దేవుని ప్రేస్ చేయాలి, గ్రేట్ఫుల్గా ఉండాలి. ఎందుకంటే అంతకుముందు నీకు ఇప్పుడు ఉన్నవి ఇంతకుముందు లేవు. సో మనము అన్ని విషయాల్లో దేవుని ప్రార్థించాలి, స్తుతించాలి. మీరు ఏ పని చేసినా దేవుని స్తుతించాలి, ఏది పొందుకున్నా స్తుతించాలి, అన్ని విషయాలు మనం దేవుని స్తుతించాలి. సో ఇది నా పాయింట్ ఆఫ్ వర్షన్ అండి, Proverbs 31. హోప్ మీ అందరికీ వీడియో నచ్చింది అనుకుంటున్నాను, యూస్ఫుల్ అయింది అనుకుంటున్నాను. See you all in next video. Keep shining bright. Happy Women's Day. Amen.